అలాగే మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మరొక మాజీ శాసనసభ్యులు నెలవల సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు శ్రీనివాసులు గారికి, అదేవిధంగా మాజీ ఆఫ్కాబ్ చైర్మన్ పోలిశెట్టి గారికి, మాజీ ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, బీసీ సోదరులకి, పాత్రికేయులకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఈ కార్యక్రమానికి మరి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఫోన్ చేసి రావాలి మీరని చెప్పి నన్ను అడుగుతాం జరిగింది. ఎందుకంటే నాకు కాన్స్టిట్యున్సీలో కొన్ని మీటింగ్స్ ఉన్నాయి. అయినా సరే దినేష్ రెడ్డి గెలుపులో నేను కూడా భాగస్వాములు కావాలని చెప్పి రావడం జరిగింది. ఎందుకనంటే యువ నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం ఉంది. యువకుల్ని ప్రోత్సహించే పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఆ రకంగానే నాకు రాష్ట్ర అధ్యక్షుడిగా బీదా రవిచంద్ర యాదవ్ గారు ఉంటే నేను జిల్లా అధ్యక్షుడిగా కృష్ణా జిల్లాకి యువతకి పనిచేయడం జరిగింది. చాలా ప్రోత్సహించారు మమ్మల్ని అందరినీ. మరి అటువంటి తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే ఈ రాష్ట్రంలో బీసీలకి నిజమైన స్వాతంత్రం వచ్చిందనేది యథార్థమైనటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకనంటే ఆనాడు కొన్ని వర్గాలకే పరిమితమైనటువంటి రాజ్యాధికారాన్ని బలహీన వర్గాలకు కూడా అందించాలనే ఉద్దేశంతో మొట్టమొదట స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించినటువంటి భారతదేశంలోని మొట్టమొదటి నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు అనే ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆయన ఇచ్చినటువంటి ఆ స్థానిక సంస్థల రిజర్వేషన్ వల్ల అనేక మంది సర్పంచ్లుగా, అనేక మంది జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా అయ్యే అవకాశం వచ్చింది. అదే కాదు, కేంద్ర మంత్రులుగా పనిచేసేటటువంటి అవకాశం వచ్చింది. ఈరోజు అటువంటి బీసీలకు ఉన్నటువంటి ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ఇరవై శాతం రిజర్వేషన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు అంచెలంచెలుగా దాన్ని ముప్పై నాలుగు శాతానికి తీసుకెళ్లడం జరిగింది. కొన్ని లక్షల మంది నాయకత్వం బీసీల్లో తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారని చెప్పి ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్ని ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ ని ఇవాళ పది శాతం కోత కోసి ఇరవై నాలుగు శాతానికి తగ్గించడం వల్ల దాదాపు పదహారు వేల ఎనిమిది వందలు రాజ్యాంగపరంగా కావాల్సినటువంటి కుర్చీలో కూర్చోవలసినటువంటి మన బీసీ సోదరులు ఇవాళ హక్కుని కోల్పోయారనే విషయాన్ని ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఢిల్లీ వెళ్ళాం, ఢిల్లీలో సుప్రీంకోర్టులో పోరాడాం. కానీ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన సొంత కేసులు వాదించుకోవడానికి కోట్ల రూపాయలు పెట్టి లాయర్లు పెడతారు. కానీ మన బీసీల హక్కుగా ఉన్నటువంటి రిజర్వేషన్ని కోర్టులో కనీసం లాయర్ను కూడా పెట్టుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉన్నారంటే ఒకసారి బీసీ సోదరులందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇదొకటే కాదు, అన్నగారు చాలా కార్యక్రమాలు ఆ రోజున చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో కూడా మనం అధికారంలో ఆదరణ స్కీమ్ కానీ, అదేవిధంగా విదేశీ విద్య, బీసీ సోదరులు కూడా విదేశాలకు వెళ్ళడానికి ఆ రోజున పది లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు ఇప్పించాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కూడా తీసేశాడు. ఇవాళ పేరుకి యాభై ఆరు కార్పొరేషన్ పెట్టారు, ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు. గతంలో మనం బీసీ కార్పొరేషన్ ద్వారా రెండు లక్షలు యాభై శాతం సబ్సిడీతో లక్ష రూపాయలు బ్యాంక్ నుంచి, లక్ష రూపాయల నుంచి ప్రభుత్వం నుంచి ఇచ్చాం. ఇవాళ ఎక్కడన్నా ఈ కార్పొరేషన్ ఒక్క పైసాని ఇచ్చారా? ఆ రోజున ఫెడరేషన్స్ ఉంటే ఫెడరేషన్స్ కి పదిహేను మంది సభ్యులుంటే ముప్పై లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళతో ఏర్పాటు చేసుకునే అవకాశం కల్పించేవాళ్ళు. అవన్నీ కూడా లేకుండా పోయినాయి. ఇవాళ ఇవన్నీ కూడా లేకుండా చేసి ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇవాళ తెలుగుదేశం పార్టీని తుదుమట్టించాలంటే బీసీ నాయకత్వాన్ని అణిచేయాలని చెప్పి ముఖ్యమంత్రి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశాడు. దానిలో భాగంగానే అచ్చెన్నాయుడు గారి మీద ఒక ఏసీబీ కేసు పెట్టి ఆయన పైల్స్ ఆపరేషన్ చేసుకుని ఉన్నాడు. గోడూరికి వెళ్ళి రెండో రోజు వెళ్ళి ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి దాదాపు పద్దెనిమిది గంటలు శ్రీకాకుళం జిల్లా నుంచి విజయవాడ తీసుకొస్తే బ్లీడింగ్ అయిపోయింది, ఆపరేషన్ ఫెయిల్ అయింది. మళ్ళీ రెండోసారి ఆపరేషన్ చేస్తే డెబ్బై ఆరు రోజుల పాటు ఆయన్ని పోలీస్ కస్టడీలో పోలీస్ స్టేషన్ పోలీస్ యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టడం జరిగింది ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ ముఖ్యమంత్రి అనుకున్నాడు కేసులు పెడితే భయపడి తెలుగుదేశం పార్టీ నాయకులు బీసీలు ఇంట్లో కూర్చుంటారనుకున్నాడు. జైలు నుంచి వచ్చినటువంటి మరుసటి రోజు నుంచి రోడ్డెక్కి ఈ ముఖ్యమంత్రిని గద్దె దించడానికి బయలుదేరాం. భయపడే సమస్య లేదు. ఇవాళ అందులో భాగంగానే అనేక దాడులు చేశాడు. ఇవాళ చూడండి, మరి మాచర్ల నియోజకవర్గంలో తోట చంద్రయ్య అనే ఒక బీసీ సోదరుని ఇందాక పెద్దలు చెప్పారు, అతి దారుణంగా నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు పేకోసి చంపేశారు. అలాగే చెల్ల యాదవ్ అని చెప్పి ఒక బీసీ సోదరుని అతి కిరాతకంగా చంపేశారు. మరి పద్మ అని చెప్పి చీరాల్లో ఒక మత్స్యకార మహిళ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సపోర్ట్ చేయలేదని చెప్పి ఆవిడని వివస్త్రతం చేస్తే ఆవిడ అవమానంతో ఆత్మహత్య చేసుకుంది. ఆ రోజు మేమందరూ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అదే కాదు, అమర్నాథ్ గౌడ్ అనే ఒక గౌడ సోదరుడు రేపల్లి నియోజకవర్గంలో అక్క నేడిపిస్తున్నారని చెప్పి ఆ విషయం ఇంట్లో చెప్పాడని చెప్పి అతను తెల్లవారుజామున ఐదున్నర గంటలకి ట్యూషన్కి వెళ్తా ఉంటే నడి రోడ్డు మీద ఆపేసి పక్కకి లాక్కెళ్ళి తెల్లవారుజామున ట్యూషన్కి వెళ్తున్నటువంటి వ్యక్తిని అతని బ్యాగులో ఉన్నటువంటి పుస్తకాల్లో చిన్న పేపర్లు తీసి నోట్లో కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే కేసు లేకుండా చేయాలనే ప్రయత్నాలు. ఎంత దుర్మార్గం ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మరి నిన్న కాక మొన్న ఒక పసికందు మరి అక్కడ రేపల్లో చనిపోతే మర్చిపోకముందే మొన్న మాచర్ల నియోజకవర్గంలో ఒక మత్స్యకార సోదరుడు శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చి వేట చేసుకుంటా ఉన్నాడు కృష్ణానదిలో. మరి అతన్ని నువ్వు వైఎస్ఆర్ పార్టీలో చేరాలని చెప్పి ఒత్తిడి చేస్తే అతను చేరలేదని భయంతో, చేరలేదనే ఉద్దేశంతో అతని మీద తెలంగాణ నుంచి మందు తెస్తున్నాడని చెప్పి ఒక్కమ్మ కేసు పెడితే యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నాడు. కానీ నిన్ను ప్రభుత్వంగా మనందరూ కూడా భావించాలి. ఇవాళ బీసీలకి ఈ రాష్ట్రంలో బ్రతికే హక్కు లేకుండా చేయాలని ముఖ్యమంత్రి చూస్తా ఉన్నాడు. మనల్ని ఒక బానిసలుగా చేయాలని చూస్తా ఉన్నాడు. బానిసలుగా మిగులుతామా, తిరగబడి ప్రభుత్వాన్ని గద్దె దింపుదామని చెప్పి నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి, మళ్ళీ మళ్ళీ మనకి ఈ రాష్ట్రంలో బ్రతికే విధానం లేకుండా బానిసలుగా చేయాల్సినటువంటి ఈ ముఖ్యమంత్రి మీద తిరుగుబాటు చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మళ్ళీ మళ్ళీ మనం మోసం చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ మాట్లాడుతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. ఏం చేశాడు ఈ బీసీలకి? ఇవాళ కనీసం ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే ఒక్క బీసీ ఎమ్మెల్యే కానీ ఒక బీసీ మంత్రి కానీ ఈ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడే పరిస్థితి ఉందా? లోకేష్ గారు ఒంగోలు వచ్చినప్పుడు బీసీల కోసం ఒక సమావేశం పెడితే ఇలా ఇబ్బందులు పడినటువంటి వాళ్ళందరూ వచ్చి కూడా అక్కడ చెప్పుకోవడం జరిగింది. మునిరాజం అని చెప్పి కాళహస్తి నియోజకవర్గం ఒక రజక సోదరి లోకేష్ గారి పాదయాత్ర సందర్భంగా అక్కడికి వచ్చి ఆవిడ్ని పరామర్శించడం జరిగింది. దానికోసం అతని ఆవిడ మీద పట్టి కొట్టు పీకేస్తే రోడ్డు పడిపోతే చంద్రబాబు నాయుడు గారు ఆవిడని పిలిచి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. అంటే మన పిల్లల ప్రాణాలు పోగొట్టుకుని మన బాధలు చెప్పుకుంటే వాళ్ళకి పెయిడ్ ఆర్టిస్టులా కనపడతా ఉన్నామంటే ఒక్కసారి ప్రతి ఒక్క సోదరుడు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ మన పథకాలు కట్ చేశాడు, మన ప్రాణాలకు రక్షణ లేదు. ఇవాళ దానికోసమే చంద్రబాబు నాయుడు గారు మొన్న సూపర్ సిక్స్ లో బలహీన వర్గాల కోసం మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఏ తెలుగుదేశం పార్టీని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ దానికోసమే బీసీలో ఉన్నటువంటి లీడర్షిప్ ఇంకా పెంచాలి. వాళ్ళని కూడా రేపు ఎవరైతే కనీసం పంచాయతీ కార్యాలయాలు కూడా చూడనటువంటి సామాజిక వర్గాలు చాలా ఉన్నాయి. దానికోసం యాభై నాలుగు సాధికార కమిటీలు ఏర్పాటు చేశాం. ఈ యాభై నాలుగు సాధికార కమిటీలు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా పర్యటించాలి. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలి. ఆ సమస్యలన్నీ కూడా అధ్యయనం చేసుకుని రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టి వాటిని అమలు చేసే విధంగా ఒక కార్యాచరణ చేసుకోవడంలో భాగంగానే ఈ జయహో బీసీ అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కష్టపడడానికి మీ ముందుకు వచ్చినటువంటి వ్యక్తి, మీరెంతో గౌరవంగా చూసుకున్నటువంటి పొంగరెడ్డి శ్రీనివాస రెడ్డి గారి వారసుడిగా వస్తున్నటువంటి దినేష్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి! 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 వర్ధిల్లాలి!
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ.
Thank you.
పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వం, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వం, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వం.
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలో, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలో, ఏ జన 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 కరి పోరు బీసీలో, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చదళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగా ముఖ్యమంత్రి అడుగేసినాడే. నిలదీస్తాం, కదిలొస్తాం, అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం, ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం, మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలో, అగ్గి మీద గుగ్గిలం అంటే బీసీ.
దయచేసి దయచేసి ఇంకా వెడల్పలేని అందరూ కండవలు వేసుకున్న వాళ్ళందరూ ముందు ఒక రెండు నిమిషాలు మీ అందరూ ఆగాలి. ఒక రెండు నిమిషాలు ఆగండి, పర్లేదు ఆగండి. మీరే కదా కండవలు వేసుకునేది, కండవలు వేసుకునేది రండి. పర్ల పర్ల.